బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టడం అంత సులభం కాదు.
ఇప్పుడు మనతో పాటు ఉన్నారు నరసయ్య తాత గారు. కామన్ మ్యాన్స్కి మేము ఛాన్స్ ఇవ్వడం కోసమే ఈ అగ్ని పరీక్ష సీజన్ స్టార్ట్ చేశామని చెప్పుకొచ్చే వాళ్ళు మీలాంటి వాళ్ళకి మాత్రం ఎందుకు ఇవ్వలేకపోయారు?
నర్సయ్య తాతని జూమ్ కాల్లో సెలెక్ట్ చేసిర్రు.
మీరు ఆ పది నిమిషాల్లో మీ టాలెంట్ని చూపించుకోలేకపోయారా మరి?
ఇప్పుడు నవదీపు వాడిని తీసుకుపోయి హీరోని చేసిండు. ఓ తేజ రోడ్డు మీద కనబడ్డోని హీరో చేసిండు.
అవును అవును. బిగ్ బాస్ హౌస్కి నరసయ్య తాత అవసరం ఉందేమో కానీ నరసయ్య తాతకి బిగ్ బాస్ హౌస్ అవసరం లేదు అని నేను అంటా.
మరుగులకు దిగితేనే కదా లోతు తెలిసేది. అందకపోతే నా నేనేందో, నా దమ్మేందో, నా సత్తా ఏందో, నా నవరసాలు ఏందో ఆడ చూపి. ఆహా శ్రీముఖి చిత్రలేఖకుని కంచెలో కులుకులొలికిన కలిగివా శిల్ప భావన ఉలిమున నాట్యాల సిగ్గులొలికిన ముగ్ధ మోహినివా హాహా మధురిమ భావాల మై మరచి పాడిన ప్రణయ రాశివా ప్రభాత గీతివా ఏమని పిలవను నేను శ్రీముఖి.
మీకున్న టాలెంట్లో ఇంకో టాలెంట్కి కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు.
గువ్వ.
గోరింకతో ఆడిందిలే బొమ్మలాట.
ఇప్పటి వరకు లైఫ్లో మీరు చూసిన సాడెస్ట్ మూమెంట్ అంటే ఇది మళ్ళీ లైఫ్లో రాకూడదు.
ఆ క్యాన్సర్ పేషెంట్ మధ్యలో నిలబడి అన్నం అడుకుని తిన్నా.
ఇప్పుడు నరసయ్య తాత రాజకీయాల్లోకి వెళ్ళి ఒక ఎమ్మెల్యేగానో ఎంపీగానో మంత్రి మొత్తాన్ని గెలిచిన తర్వాత ఇలాగే ఉంటాడా నరసయ్య తాత?
నర్సయ్య తాత ఒక నిజాయితీగా నీతిగా
KCR గారు మీకు ఫోన్ చేసి మిమ్మల్ని కలవాలి అన్నప్పుడు మీకు
ఆ పాట విని ఆయన ముగ్ధుడై మూడు రోజులు కలవరించిండట నన్ను కలవాలి.
నరసయ్య తాత ఎమ్మెల్యేగా పోటీ చేశారు, గెలిచేశారు. ఫస్ట్ సంతకం దేని మీద పెడతారు?